Hey guys, welcome to my YouTube channel. ఉన్నారండి, బాగున్నారా? నేను మాత్రం సూపర్గా ఉన్నాను. ఈరోజు మంచి హెల్దీ బ్రేక్ఫాస్ట్ ముందుకు వచ్చాను. ఈరోజు వ్లాగ్ చూసే ముందు మీ అందరికి ఒక చిన్న రిక్వెస్ట్ అండి. మీరు కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి, ఈ వీడియోని లైక్. ఎందుకంటే నేను మన ఛానల్లో డైలీ వ్లాగ్స్తో పాటు shopping and beauty health related కంటెంట్ని నేను అందిస్తాను. సో వాటన్నింటిని మిస్ అవ్వకుండా చూడాలంటే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అయితే వీటిని మక్క అటుకులు అంటారండి. మక్క అటుకులు చాలా ఉంటుంది. వాటిని అటుకులు ఎలా అయినా వేసుకోవచ్చు. ఆ తర్వాత మా ఆయన బెహ్రెయిన్ నుంచి తీసుకొచ్చిన అయితే ఈ వీడియో అయితే మా కొంచెం క్లారిటీ మేము అందుకే కొంచెం వీడియో వాటి వీడియోకి కొంచెం డిఫరెంట్ ఉంటుంది. అయితే వాటిని ఎందుకు చేయాలని చెప్పేసి ఈరోజు వ్లాగ్ అనమాట అందుకోసమే మీకు ఈ వీడియో అనుకున్నాను. ఫస్ట్ ఈరోజు పులుసు అండ్ బిర్యానీ అంటే ఏంటి ముందు వేసేసి బాగా స్పైసీ లేకపోతే కదా వెయిట్ తర్వాత ఇప్పుడు అందులోనే కొంచెం అందులో కూడా వేసేసుకో ఒకవైపు కర్రీ, ఒక రైస్ రెండు కూడా నేను కొంచెం, ఎందుకంటే చెప్తున్నాను కదండి, ఇది పాత ఇంట్లో అనమాట. అక్కడ కొంచెం లైటింగ్ తక్కువగా ఉంటుంది. సో అక్కడ ఇల్లు కూడా కొంచెం పాత మోడల్లో ఉంటుంది, అందుకని కొంచెం అడ్జస్ట్ అవ్వండి. ఆ తర్వాత ఇక్కడ బగారా సామాన్ అంతా వేసాక నేను రైస్ వేస్తున్నాను. అవి మంచిగా ఫ్రై అయ్యాక కొంచెం ఇది అల్లం పచ్చిమిర్చి వేసాను. కొంచెం ఇది వీడియో అంతా షేక్ అయిపోయింది. తర్వాత అల్లం పచ్చిమిర్చి వేసాక రైస్ వేసేసి అవి వీటిని ఫ్రై చేస్తున్నాను. ఇటువైపు ఏమో ఆనియన్స్ పచ్చిమిర్చి వేసాను కదండి, అందులోనే అవి గోలాక కొంచెం పసుపు వేసాను. తర్వాత అల్లం అల్లం ప వెల్లుల్లి పేస్ట్ వేసాను. తర్వాత అందులోనే కుడక పొడి కూడా వేసాను అనమాట. ఇప్పుడు ఇందులోనే మళ్ళీ నేను కొంచెం కారం వేస్తున్నాను. వీటన్నింటినీ చక్కగా ఫ్రై చేసుకోవాలి. చేసిన తర్వాత మనము ఎగ్స్ మళ్ళీ ఆల్రెడీ నేను ఉడకబెట్టుకున్నాను. తర్వాత ఇందులో నేను ఇప్పుడు చింతపండు పులుసు ఉంటుంది కదండి, మీకు ఎంత కావాలో అంత, ఒక నేనైతే నిమ్మకాయ సైజ్ అంత చింతపండు పులుసు వేసాను అనమాట. సో అదంతా వేసిన తర్వాత ఇప్పుడు ఇక్కడ అయితే మళ్ళీ రైస్ చూపిస్తున్నాను. సారీ అండి, కొంచెం కన్ఫ్యూజన్గా ఉంటుందేమో. రైస్ వేసేసిన తర్వాత అవి మరిగాక అంటే కొంచెం ఫ్రై అయ్యాక వాటర్ వేసేసి అందులోనే మళ్ళీ నెయ్యి వేస్తున్నాను. తర్వాత ఇక్కడ చింతపండు పులుసు మంచిగా ఉడికిన తర్వాత అందులో మసాలా వేసాను, ధనియాల పొడి, అలానే కొత్తిమీర కూడా వేసాను.
ఎగ్స్కి ఘాటు పెట్టుకొని ఎగ్స్ కూడా వేసాను. ఇంకా ఫైనల్ టచ్ ఇక్కడ రైస్ అయిపోయింది. అయిన తర్వాత కొంచెం మనము కొత్తిమీర పైన చల్లుకొని మూత పెట్టేసుకున్నాను. అంతేనండి, రెడీ అయిపోయింది. నిజంగా ఫస్ట్ టైం చేశాను, టెన్షన్ అనిపించింది, కానీ చాలా బాగుండింది, అందరికీ చాలా బాగా నచ్చింది అనమాట. ఇంకా మా ఇంటి పక్కన మేము ఇల్లు ఖాళీ చేయడానికి మెయిన్ రీజన్ అయితే ఇగో ఈ సోఫాల వర్కేనండి. వడ్ల వడ్ల పని ఉంటుంది కదా, వడ్ల వాళ్ళు వాళ్ళు ఉంటారు కదా, ఆ పని చేసే వాళ్ళు ఉన్నారనమాట. ఎప్పుడు ట్వంటీ ఫోర్ అవర్స్ అంటే వాళ్ళు ఉన్నంతసేపు వాళ్ళు ఎయిట్ నైన్ అవర్స్ ఉంటారేమో. మార్నింగ్ నైన్ నుంచి మొదలు పెడితే నైట్ నైన్ వరకు అలా కంటిన్యూస్గా ఆ మిషన్ పెట్టేవాళ్ళండి. ఆ సౌండ్కి అసలు ఒక్కొక్క చెవులు పగిలిపోయే వాళ్ళం, నా వర్క్ కూడా డిస్టర్బ్ అయిపోయేది. సో అందుకని ఇంకా మేము మారాల్సి వచ్చింది, వాటర్ ప్రాబ్లం కూడా ఉండే. సో అందుకోసమే ఇంకా మారాము. ఇంకా మారిన తర్వాతనే డైలీ వ్లాగ్స్ తీద్దామని చెప్పేసి అప్పుడు పెట్టలేదు. సో వీళ్ళు కూడా మంచి మంచి వర్క్స్ చేస్తారండి, సోఫాలు అలానే బెడ్స్ ఇవన్నీ చేస్తారు. వాళ్ళని నేను అడిగాను, రిక్వెస్ట్ చేసుకున్నాను, ఇలా కొంచెం మీ వీడియో తీసుకోవచ్చా అంటే తీసుకోండి బ్రహ్మాండంగా అని చెప్పేసి అన్నారు. సో ఎవరైనా కావాలంటే కనుక కామెంట్ చేయండి, నేను వాళ్ళ డీటెయిల్స్ మీకు నేను రిప్లై ఇస్తానన్నమాట. సో ఇవన్నీ వర్క్స్ జరుగుతున్నాయండి. కొంచెం కెమెరా పొజిషన్ ఇదంతా బాగాలేదు. ఇంకా ఆ తర్వాత ఇంకా నేను మా ఇంటి దగ్గర ఇంకా వచ్చాను. వచ్చిన తర్వాత ఇక్కడ ఇది మెహందీ పెట్టుకు అంటే ఇది నాకు తెలిసిన వాళ్ళ పక్కింటి వాళ్ళు గోరింటాకు ఇస్తే పెట్టుకున్నాను. ఇది కూడా ఎందుకు చూపిస్తున్నాను అంటే మంచి టిప్ కోసం మీకు చూపిస్తున్నాను. ఇది కూడా మన ఇంటి దగ్గర అనమాట, అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర. సో అది పెట్టుకున్న తర్వాత మనం మెహందీ అంత గోరింటాకు అంతా ఆరిపోయిన తర్వాత ఇలా తీసేస్తాం కదండి, దాన్ని నేను వేస్ట్గా పడేయకుండా మంచిగా సిల్వర్ ఐటమ్స్ ఉంటాయి కదా వాటిని క్లీన్ చేయడానికి వాడాను. సో అందుకోసమే మీకు చూపిస్తున్నాను. గోరింటాకు కూడా మంచిగా పండిందండి. అది కొంచెమే ఇచ్చారు వాళ్ళు, ఒక చేయికి పెట్టుకో అని చెప్పేసి ఇస్తే నేను దాన్ని పల్చగా పెట్టుకొని ఒక చేతికి రెండు కాళ్ళకు కూడా పెట్టేసుకున్నాను అనమాట. సో అంత బాగా వచ్చింది, మంచిగా ఓపిక్గా పెట్టుకున్నాను. డిజైన్ అదంతా ఏం కాకుండా ఒక చందమామ చుక్కలు అలానే ఇలానే ఫింగర్ టిప్స్కి పెట్టేసుకున్నాను. బాగా మంచి కలర్ వచ్చిందండి, నాకు భలే అనిపించింది. వాళ్ళు వేయడం కూడా మంచిగా ఉంది, నిమ్మరసం అలానే చింతపండు ఇవన్నీ వేశారు. సో ఇప్పుడు నేను దీన్ని ఎలా యూజ్ చేయాలంటే ఇప్పుడు గోరింటాకు తీసేసాం కదండి, అందులో కొన్ని వాటర్ వేసేసి ఇవి మన వెండి పట్టీలు కానీ ఏవైనా సామాన్లు ఏవి క్లీన్ చేయాలో వాటిని అందులో వేయాలన్నమాట. వేసి ఒక one hour two hours night అయితే వీలైతే నైట్ అంతా ఉంచండి. అలానే ఉంచేసి మనము వాటిని మళ్ళీ నాన నానబెట్టేసి కాసేపటి తర్వాత వాటిని తీసేయాలి. తీసి మనం టూత్ బ్రష్ వాడని టూత్ బ్రష్ ఉంటుంది కదండి, దాని దాంతో మనము సోప్తో సోప్ యూస్ చేసైనా వా క్లీన్ చేయొచ్చు. ఏదైనా కూడా వాటిని క్లీన్ చేస్తే కనుక మీకు అవి ఇంతకు ముందు కంటే తెల్లగా వస్తాయన్నమాట. నేను మీకు ఇలా చూపిస్తున్నాను చూడండి, ఇంత తెల్లగా వస్తాయి. బట్ పట్టీలన్నీ కూడా ఉన్న మురికంతా పోద్ది అనమాట. ఇంకొంచెం వేడి నీళ్ళు వేస్తే ఇంకా బాగుంటుంది. సో మీరు రెగ్యులర్గా ఎలా చేస్తారో నాకు తెలియదు, కానీ పట్టీలను ఇలా క్లీన్ చేస్తే మాత్రం ఖచ్చితంగా తెల్లగా అవుతాయి. పట్టీలనే కాదండి, ఇప్పుడు మనకు వెండి సామాన్లు ఉంటాయి కదా, అంటే మనం పెట్టుకున్న దాన్ని అలా చేయొద్దు అది ఇది అని అనుకుంటారేమో, కానీ ఏం పర్లేదండి. మళ్ళీ మనము వాటిని సోపు వాటర్తో ఇవన్నిటితో మళ్ళీ క్లీన్ చేసుకోవచ్చు, హ్యాపీగా వాడుకోవచ్చు అనమాట. మనము అదే సిల్వర్ వాళ్ళు క్లీన్ చేసే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి డబ్బులు ఇస్తే కనుక ఖచ్చితంగా హండ్రెడ్ టూ హండ్రెడ్ అలా తీసుకుంటారు క్లీన్ చేయడానికి. సో మన ఇవన్నీ ఇలా బ్రష్ చేశాక మంచిగా వాటర్తో ఇవన్నీ చేయండి, వాటర్తో కడిగేసుకోండి. కడిగిన తర్వాత అవి తెల్లగా వస్తాయి. మంచిగా చూడండి, నేను మీకు చూపిస్తాను, కొంచెం మీకు తేడా తెలుస్తుంది. మంచి క్లాత్తో శుభ్రమైన గుడ్డతో మంచిగా క్లీన్ చేసేసుకోండి. ఇవన్నీ కూడా మంచి టిప్స్ ఉన్నాయి అని చెప్పేసి మీకు చూపిస్తున్నానండి ఈ వీడియోలో. అంటే నా ఫోన్ కూడా తీసి పెట్టాను నేను వాటిని, అసలు ఇన్ని రోజులు డైలీ వ్లాగ్స్ పెట్టినప్పుడు ఒక్కొక్కటిగా ఇంక్లూడ్ చేద్దామని నేను పెట్టలేదు. సో that అందుకని చూడండి ఎంత బాగున్నాయో వెండి పట్టీలు, చాలా బాగున్నాయి కదా, నాకైతే భలే నచ్చాయి అనమాట. ఆల్రెడీ కొత్తవే కానీ ఇంకా మంచిగా కొత్తగా కనిపిస్తున్నాయి అనమాట. రోజు పెట్టుకోవడం వల్ల కొంచెం నల్లగా అనిపించాయి, వాటిని క్లీన్ చేసుకొని మీకు చూపించాను. అదే ఇంకొంచెం మురికి పట్టినవైతే ఇంకా మీకు బాగా డిస్ప్లే అయ్యేదేమో, కానీ ఇది కొత్తవి కాబట్టి అంతగా తెలియట్లేదేమనుకుంటా. కాకపోతే ఇంకా నాకైతే తెల్లగా అనిపిస్తున్నాయండి, ఇంతకు ముందుతో పోలిస్తే ఇప్పుడు చాలా తెల్లగా అనిపించాయి. సో ఇక్కడ బాగా డిస్టర్బెన్స్ ఉందండి, కొంచెం బేర్ చేయండి, చెప్పాను కదా చాలా డిస్టర్బెన్సెస్ ఉన్నాయి. ఇవన్నీ కూడా సార్ట్ అవుట్ అవ్వడానికి చాలా టైం పడుతుంది. ఈ టిప్ కనుక మీకు నచ్చితే ఖచ్చితంగా ఫాలో అయిపోండి. కొంచెం ఇది రోజు రోజుకి నాది మొత్తం మిక్స్డ్ ఎమోషన్స్ లాగా అయిపోతుంది. ఇంకా ఆ తర్వాత మీకు అదే రా రాబోయే టైంలో చెప్తాను. ఇంకా మా ఇంటి పక్క వాళ్ళు ఉంటారు, ఒక అమ్మాయి ఉంటుంది, వాచ్మెన్ లాగా చేస్తుంది. తను ఆన్లైన్లో షాపింగ్ చేసిందంట, నా అడ్రస్సే ఇచ్చింది తను. వాళ్ళు వచ్చి కాల్ చేశారు, ఇంకా అడ్రస్ వచ్చింది, బాగుంది. బట్ పెయింట్ అండి ఫోర్ హండ్రెడ్ ఫైవ్ హండ్రెడ్ పెట్టింది. పాపం వాళ్ళకేమో తెలీదు, ఆన్లైన్లో పెడతారు, వచ్చి తీసుకుంటారు. ఇంకా అవి ఎలా ఉన్నా కూడా పాపం అలానే వాడుతుంటారు, వాటి గురించి పెద్దగా తెలీదు. ఇంక నేను చెప్పినా కూడా పాపం ఏం లేదక్క ఉండనివ్వండి, ఇంకా మళ్ళీ రిటర్న్ ఎందుకు చేయాలని అనుకుంది. ఎం సైజులో తీసుకుంది, బాగుంది. తర్వాత ఇంకా మేము ఇక్కడ ఇక్కడ మా అత్తగారి ఇంట్లో ఇంకా అవన్నీ భోజనాలు అవన్నీ చేశాక ఇంకా మళ్ళీ మా బయటికి వెళ్ళామన్నమాట షాపింగ్ మాల్లో. ఇక్కడ ఏ టు జెడ్ బజార్ ఒకటి ఉంది, కన్నె సత్తెన్న అని చెప్పేసి, అక్కడ చాలా ఐటమ్స్ ఉన్నాయన్నమాట. ప్రతి ఒక్క ఐటమ్స్ ఉన్నాయి. ఊర్లో చాలా తక్కువ షాపింగ్స్ ఉంటాయి, ఏదైనా తీసుకోవాలన్నా కూడా తక్కువ ఐటమ్స్ ఉంటాయి. సో ఇంటిని తీసుకోవడం ఇంకా మేము వచ్చామన్నమాట. మీరు ఎవరైనా కావాలని అంటే కనుక ఖచ్చితంగా ఇవన్నిటిని ట్రై చేయండి.
ఇందులో చాలా చాలా ఐటమ్స్ ఉన్నాయి. ప్రతి ఒక్కటి కూడా అంటే మనకి ఇంటికి సంబంధించిన గ్రాసరీస్, కూల్ డ్రింక్స్, స్నాక్స్ కానీ ప్రతి ఒక్క ఐటమ్స్ ఉన్నాయి. వీటితో పాటు ప్లాస్టిక్ ఐటమ్స్ ఉంటాయి, ప్లే ఐటమ్స్ ఉంటాయి. వీటన్నింటినీ ఇంకా నేను షూట్ చేయడానికి ఇక్కడికి వచ్చాను. సో షూట్ చేస్తున్నాము. మీకు రెగ్యులర్గా నేను డైలీ వ్లాగ్స్ పెడతాను. డైలీ వ్లాగ్స్ ఇప్పుడిప్పుడే కొంచెం కొంచెం మినిమం ఫిఫ్టీ సిక్స్టీ మెంబర్స్ అలా చూస్తున్నారు. నేను అన్నీ కూడా మంచిగా షేర్ చేయాలని అనుకుంటున్నానండి. తర్వాత ఇంకా ఇక్కడ బాలింతలు ఇస్తారు కదండి, పాల డబ్బాలు ఉంటాయి కదా, ఆ పాల డబ్బాలు మా అత్తయ్య గారికి ఎవరో ఇచ్చారంట, తీసుకొని వచ్చిందనమాట. సో ఈ పాలు బాగుండే అంటారు కానీ పర్లేదు, టెట్రా ఉంటాయో అలానే ఉంటాయి. ఒక్కొక్కరికి ఒక్కో అలవాటు ఉంది. కొంతమందికి తెలియదు, వాళ్ళు రెగ్యులర్గా ఒకే అంటే బర్రె తీసుకోవడం వల్ల ఇలాంటివి నచ్చకపోవచ్చు. ఊరికే ఇవ్వరు, ఎందుకంటే కల్పిస్తారు. సో అవి టీ మేము టీ చేసుకొని తాగాము. ఆ తర్వాత ఇక్కడ నేను ఏం చేస్తాను, కొత్త వంటకం చేస్తున్నాను మళ్ళీ. ఏంటంటే ఎగ్ ఫ్రైడ్ రైస్ చేస్తాను చేస్తున్నాను. ఏం చేశానంటే ఫస్ట్ వేసి కొంచెం వేడయ్యాక మినప్పప్పు అలానే ఇది పచ్చిమిర్చి రోస్ట్ చేస్తున్నాను అనమాట. ఇవన్నిటిని ఇవన్నీ కొంచెం పప్పు, నాకు ఈ ఫ్రైడ్ రైస్లో మినపప్పు ఎక్కువగా ఉంటే నాకు బాగా నచ్చుతుందండి. మినపప్పు అలా పప్పు కూడా వేసాను. తర్వాత కొంచెం వెల్లుల్లి తీసిచ్చింది, ఇలా పీసెస్ చేసాను. కొంచెం తిన్నప్పుడు మనకి పంట తగులుతూ ఉంటుంది. తర్వాత కొంచెం కరివేపాకు వేసాను. ఈ పోపు అంతా కూడా నేను అలానే వేసి ఏం చేస్తానంటే మొత్తం ఇందులో ఎగ్ వేసి పోపు అంతా మంచిగా డ్రై అంటున్నాను రోస్ట్ ఆలు జీలకర్ర తర్వాత వేసాను. ఎందుకనంటే ముందే వేస్తే అవి మారుతాయని చెప్పేసి. ఏంటోనండి కొన్నిసార్లు నట్టు ఇంకోసారి చేయలేను. నిమ్మరసం వేస్తున్నాను. నిమ్మరసం ఎట్లా చేశానంటే అండ్ కొంచెం పుల్లగా ఉండి నిమ్మరసం యాడ్ చేశాను, కొంచెం పసుపు కూడా వేసాను. ఇది పులిహోర మిక్స్ అనుకోండి. ఫస్ట్ ఈ పులిహోర మిక్స్ని అంతా తీసుకొని ఆల్రెడీ అత్తమ్మ అందులో కొంచెం ఉప్పు కారం కలిపి పెట్టింది రైస్లో. అందులో ఈ పోపు మిశ్రమం వేసాను. ఇప్పుడు లాస్ట్లో ఏం చేశానంటే మళ్ళీ కొంచెం అందులోనే ఆయిల్ వేసేసి గుడ్లు అందులోనే ఉప్పు కారం అలానే కొంచెం ధనియా పొడి వేసేసి ఇప్పుడు ఆమ్లెట్ లాగా వేస్తున్నాను అనమాట. వీ వీటన్నింటినీ మంచిగా స్క్రాంబుల్ ఎగ్ అని అంటారు కదండి, అంటే ఎగ్ పొరటు ఎగ్ ఫ్రై అని అంటారు కదా, దాన్ని అంతా ఎగ్ ఫ్రై లాగా చేసేసుకొని ఇప్పుడు మనం కలుపుకున్న మిశ్రమం ఉంది కదా, ఆ మిశ్రమం అంతా కూడా అంటే ఆ మిశ్రమం ఇది అంతా కూడా అందులోనే వేసేసి మంచి కలుపుకున్నాను అనమాట. అంటే మనకి ఎగ్ అలానే ఈ పోపు కూడా మంచిగా మనకి క్రంచీగా ఉంటుంది. నా ఐడియా ఇది, నాకు అప్పుడప్పుడే వచ్చిన ఐడియా, దాన్ని అలా చేశానన్నమాట. మీకు నచ్చితే కనుక ఫాలో అయిపోండి. మొత్తానికి ఇదంతా మంచి కంటెంట్ ఉందని చెప్పేసి ఈ వీడియోలన్నీ నేను మిక్స్ చేసి పెట్టాను. ప్లీజ్ తిట్టుకోకండి, ఏంటి ఒక్కొక్క దగ్గర అని చెప్పేసి. ఇక మీద నుంచి ఖచ్చితంగా జాగ్రత్తలు తీసుకుంటాను. Because చెప్పాను కదండి, ఇది పాత ఇంట్లో, దాంట్లో మనం ఏది తీసేయడానికి లేదనమాట. కొంచెం అటు ఇటుగా అయిపోయింది. ఈ వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Love you all.